వాగ్దేవి విద్యా సంస్థల ఆధ్వర్యంలో మ్యాజిక్ బస్ ఇండియా ఫౌండేషన్ వారి సహకారంతో మెగా జాబ్ మేళా. వివరాల్లోకి వెళ్తే, విజయనగరం జిల్లా కొత్త వలస మండల కేంద్రంలో తుమ్మికాపల్లి గ్రామం వద్ద ఉన్న వాగ్దేవి విద్యా సంస్థల అధినేత కోటిన మహేశ్వరరావు ఆధ్వర్యంలో మ్యాజిక్ బస్ ఇండియా ఫౌండేషన్ సహకారంతో మెగా జాబ్ మేళా నిర్వహించారు. ఈ యొక్క జాబ్ మేళాలో అరబిందో pharma company, Hetero drugs, I C I C I bank, H D F C bank, Navata transports, honour labs తదితర కంపెనీలు రావడం జరిగింది. కోటిన మహేశ్వరరావు మాట్లాడుతూ, ప్రతి ఒక్క నిరుద్యోగ యువత ఇలాంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని, ప్రతి ఒక్కరికి ఉద్యోగాలు రావాలని, మీ కుటుంబాల్లో వెలుగులు నింపాలని అన్నారు. అనంతరం magic bus India foundation manager రాజుకు ఘనంగా సన్మానం చేశారు. ఈ యొక్క మెగా జాబ్ మేళాలో వందకు పైగా నిరుద్యోగులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో magic bus India foundation manager రాజు, కళాశాల డైరెక్టర్ ప్రవీణ్ కుమార్, ప్రిన్సిపాల్ లక్ష్మణరావు, జాబ్ మేళాలో పాల్గొన్న కంపెనీల హెచ్ఆర్లు, అరబిందో హెచ్ఆర్ అనిల్ మరియు ఉపాధ్యాయులు, నిరుద్యోగ యువత తదితరులు పాల్గొన్నారు.
నిరుద్యోగ యువత యువకులకి ముఖ్యంగా అందరికీ కూడా నా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, ఇలాంటి అవకాశాలు కల్పిస్తున్నటువంటి, అడగగానే మేము సెలెక్ట్ చేసుకున్న కంపెనీలు తీసుకొచ్చినటువంటి మరొకసారి రాజుగారికి మన అందరి తరఫున, మన విద్యా సంస్థల తరపు నుంచి నా ప్రత్యేక అభినందన, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇప్పుడే ఇంకా మా సార్తో కూడా, నేను మా ప్రవీణ్ గారితో కూడా షేర్ చేసుకోలేదు. సార్, నాకు వన్ మంత్ ముందు మీరు నాకు ఛాన్స్ ఇస్తే మీకు ఇండియాలో టాప్ కంపెనీలో మూడు ఉన్నాయి, ఎంఎన్సీ వాళ్ళందరినీ వదిలి పెట్టండి, ఎంతవరకు నేను ఇవ్వలేని ప్యాకేజీ వాళ్ళకి ఇచ్చేస్తానని చెప్పేసి ఇప్పుడే జస్ట్ నా దగ్గరకు వచ్చి ఫ్యూ సెకండ్స్ ముందు ఆయన నాకు ఆఫర్ చేశారు. ప్రత్యేకించి నేను ఎంతో ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాను సార్. విజయనగరం జిల్లాలో అయితే హైయెస్ట్ స్ట్రెంగ్త్ ప్యాకేజీలు కాదు, మాకు ఒక సెక్యూరిటీ ఉన్న కంపెనీ ఇస్తే మాకు చాలు. ప్యాకేజీలు అనేవి క్యాలిబర్ ఉంటే ఆటోమేటిక్గా అవే వస్తాయి. మీ అందరికీ నేను ఇచ్చే మెసేజ్ ఒకటే, ప్యాకేజీలు ప్యాకేజీలు అనేవి ఎవరికి శాశ్వతాలు పర్మనెంట్ కాదు. మీరు దేన్నైనా ఇష్టపడి ఆటోమేటిక్గా పాజిటివ్ సెన్స్తో ప్రయాణం సాగిస్తే ఎందులోనైనా సరే మంచి లైఫ్ జరుగుతుంది. ఇప్పుడు సార్ చెప్పినట్లు ఆడ మగ తేడా లేదు. ప్రతి ఇంట్లో కూడా, ప్రతి విలేజెస్లో కూడా అబ్బాయిలతో కన్నా అమ్మాయిలు ఎక్కువ కూడా ఎడ్యుకేషన్లోనైనా సరే, ఎంప్లాయ్మెంట్లోనైనా సరే ఈరోజు ప్రయారిటీ చూపిస్తున్నారు. దీన్ని చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాను. ఎవరు ఎక్కువ ఎవరు తక్కువ అని కాదు, త్రిమూర్తి బాగుంటేనే ఇల్లు బాగుంటుంది ఎప్పుడైనా సరే. కాబట్టి మీరు అందరూ వచ్చిన వాళ్ళందరూ కూడా జాగ్రత్తగా సెలెక్ట్ చేసుకుని, వాళ్ళు ఇచ్చిన ఆ పాయింట్ జాగ్రత్తగా ప్రజెంట్ చేసుకుని, లాస్ట్ ఇయర్ ఇదే క్యాంపస్లో మా గురువు గారి సమక్షంలో జిఎస్ఎన్ రాజు గారు వచ్చారు చీఫ్ గెస్ట్గా.
కొంతమంది పిల్లలు అబ్బాయిలు మర్చిపోయారు జాబ్ జాయిన్ అయ్యాక. ఆడపిల్లలు కొంచెం సెన్సిటివ్ కదా, వాళ్ళకి ఎంత విశ్వాసం అంటే వాళ్ళు పుట్టిన కాడి నుంచి కాలం చెల్లించే వరకు సహాయం చేసిన వాళ్ళు ఆడపిల్లలు ఎప్పుడు మర్చిపోదు. వాళ్ళు ఇప్పటికీ వీక్లీ వన్స్ ఫోన్ చేస్తుంటారు సార్. ఆ తాలూకా యోగక్షేమాలు చెప్తుంటారు. ఇలా గల్లీపిల్ల అమ్మాయి నా దగ్గర ఐదేళ్ళు చదివింది, అది చెప్తుంటే ఆ క్షణం నాకు ఎంతో ఏదో సాధించినట్టు ఫీల్ అవుతుంది. ఆ ఆ ఊర్లో అది గ్రూప్ వన్ ఉద్యోగంతో సమానం. కాబట్టి ఇప్పుడు వచ్చిన వాళ్ళందరూ కూడా ఏది నిరుత్సాహపడకుండా ఉన్న కంపెనీస్ ఏవైనా సరే ముందు మీకు బేసిక్ కావాల్సింది ఎక్స్పీరియన్స్. వన్స్ ఒక one or two years experience మీరు సాధించుకుంటే అప్పుడు ఆటోమేటిక్గా ఆపర్చునిటీస్ మీ దగ్గరకు వస్తాయి.
ఫౌండేషన్ ఆధ్వర్యంలో మెగా జాబ్ మేళా కొత్తవలస వాగ్దేవి డిఫెన్స్ అకాడమీలో కండక్ట్ చేసినందుకు ఎంతో ఆనందదాయకంగా ఉంది, సంతోషదాయకంగా ఉంది. ఈ కార్యక్రమం అనేది ప్రతి సంవత్సరం కూడా వాగ్దేవి విద్యా సంస్థల ఆధ్వర్యంలో జరగడం అనేది చాలా గర్వకారణం. ఈ కార్యక్రమానికి విచ్చేసిన పాత్రికేయ సోదరులకు, అదేవిధంగా వివిధ ప్రాంతాల నుంచి విచ్చేసిన నిరుద్యోగ యువతకు, అదేవిధంగా చదువుతున్న విద్యార్థులకు అందరికీ కూడా శుభోదయం.
హలో, అందరికీ నమస్కారం అండి. ఆ, నా పేరు రాజు. నేను రిలయన్స్ ఫౌండేషన్లో మ్యాజిక్ బస్ ఇండియా ఫౌండేషన్ programme మేనేజర్ని. ఓకే, ఇక్కడ ఈరోజు మనం వాగ్దేవి డిగ్రీ కాలేజ్ ఆధ్వర్యంలో, మ్యాజిక్ బస్ రిలయన్స్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో కొన్ని ఓ పది కంపెనీలతో ఒక జాబ్ డ్రైవ్ కండక్ట్ చేయడం జరుగుతుందండి. ఈరోజు దగ్గర దగ్గర మంచి కంపెనీలు ఒక పది వచ్చాయండి. ఒకటి నవతా road transport, big basket, digital I T hub, honour labs, Aurobindo, తర్వాత ఐసిఐసిఐ బ్యాంకు, అటువంటి పెద్ద కంపెనీలు వచ్చాయి. సో మా ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఏదైతే పిల్లలు చదువుకున్న తర్వాత ఖాళీగా ఉండకుండా వాళ్ళని ఏదో ఒక కంపెనీలో పంపించి వాళ్ళని ఎంప్లాయబిలిటీ స్కిల్స్ కల్పించాలని, ఎంప్లాయ్మెంట్ కల్పించాలని మా ముఖ్య ఉద్దేశం. దాంతో మేము వాగ్దేవి కాలేజ్ తోటి పార్ట్నర్షిప్ అయ్యి, కొలాబరేట్ అయ్యి మేము జాబ్ ట్రయల్ కండక్ట్ చేస్తున్నాం.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి ఎఫ్టీపీ న్యూస్లో యాడ్స్ పొందండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.